ఇక దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా ట్రైనీ వైద్యురాలిపై అత్యాచార ఘటనలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రధాన నిందితుడైనటువంటి సంజయ్ రాయ్ కోల్కతాలోని ప్రెసిడెన్సీ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న సంగతి మీకందరికీ తెలిసిందే. అయితే విచారణలో భాగంగా అతడికి ఇటీవల పాలిగ్రాఫ్ పరీక్షలు కూడా నిర్వహించారు. ఇదే జైల్లో డిటెక్టర్ పరీక్షలు నిర్వహిస్తే అన్ని పొంతన లేని సమాధానాలు చెప్పినట్టుగా విషయం బయటకు వచ్చింది. అయితే తాను ఫెసిలిటీ సెమినార్ హాల్కు చేరుకున్నప్పుడు ఆ బాధితురాలు అప్పటికే మృతి చెంది ఉందని భయంతో అక్కడి నుంచి పారిపోయినని లై డిటెక్టర్లో ఆయన పేర్కొన్నట్టుగా తెలుస్తుంది. అంతేకాక అత్యాచారం హత్య కేసులో తాను నిర్దోషినని పాలిగ్రాఫ్ టెస్టులో చెప్పడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇక లై డిటెక్టర్ పరీక్షలో ఇదే విధంగా తప్పుడు సమాధానం చెప్పి నమ్మశక్యం కాని సమాధానాలు అనేకం చెప్పుకొచ్చాడు. ఈ పరీక్ష చేసేటప్పుడు సంజయ్ రాయ్ నిరుత్సాహంగా ఆందోళనకరంగా కనిపించాడని, కావాలనే కొందరు తనను ఈ కేసులో ఇరికించారని చెప్పుకొస్తున్నారు. అయితే విశ్వసనీయ సమాచారం ప్రకారం చూస్తే ఆంగ్ల మీడియా కథనాలు అనేక రకాలుగా ఈ విషయం మీద బహిర్గతపరుస్తున్నాయి. మరోవైపు కోల్కతాలోని ఆర్జీ కర్ మెడికల్ కాలేజీలో అక్టోబర్ ఆగస్టు తొమ్మిదిన వెలుగు చూసినటువంటి వైద్యురాలి అత్యాచార కేసులో ఆ మరుసటి రోజే కోల్కతా పోలీసులు సంజయ్ రాయ్ని అరెస్ట్ చేశారు. అప్పుడు అత్యాచారం హత్య చేసినట్టుగా సంజయ్ రాయ్ నేరం అంగీకరించారు. ఘటన సమయంలో ప్రతి నిమిషం చోటు చేసుకున్న పరిణామాలను పూసగుచ్చినట్టు వివరించాడని, అతడిలో పశ్చాత్తాపమే కనిపించలేదని కేసు దర్యాప్తులో పాల్గొన్నటువంటి CBI అధికారులు చెప్తున్నటువంటి విషయం. అయితే తాజాగా తనను ఇరికించారని, నిర్దోషినని కన్నీటి పర్యంతమైనటువంటి విషయం చాలా అనేక రకాలైనటువంటి ఈ మాటలు అనుమానాలకు తావిస్తుంది. పైగా గత వారం చూస్తే సిల్దాలోని అదనపు chief judicial magistrate A C J M court ముందు కూడా ఇవే రకమైనటువంటి మాటలు చెప్పుకొచ్చారు. అంతేకాకుండా తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి లై డిటెక్టర్ పరీక్షకు కూడా సమ్మతిస్తున్నట్టుగా ఆయన చెప్పుకొచ్చిన మాట. ఇక ప్రస్తుతం ఈ కేసు దర్యాప్తు చేస్తున్నటువంటి CBI కోర్టు ఆదేశాలతోటి నిందితుడికి పాలిగ్రాఫ్ పరీక్ష నిర్వహించింది. ఈ పరీక్ష సమయంలో సంజయ్ పరిశోధనలకు తప్పుదారి పట్టించడానికి ప్రయత్నించాడని, నేరం జరిగినప్పుడు ఆసుపత్రిలో ఉన్న అతని ముఖానికి గాయాలు ఎలా వచ్చాయనో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని, ఆ తర్వాత ఎలాంటి వివరణ కూడా దానికి సంబంధించి ఇవ్వలేదని చెప్పి ఆ అధికారి తెలిపారు. అందుకే అధికారులు అడిగిన ప్రశ్నలకు అవాస్తవాలు పొంతనలేని సమాధానాలు చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక ఆసుపత్రిలో సెమినార్ హాల్లో మహిళా శవమై కనిపించిన వైద్యురాలి పోస్ట్ మార్టం రిపోర్టులో లైంగిక వేధింపులు, ఆపై శరీరంపై ప్రైవేట్ పార్ట్లలో సహా ఇరవై ఐదు గాయాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఆగస్టు తొమ్మిది తెల్లవారుజామున నాలుగు గంటల మూడు నిమిషాలకు సంజయ్ రాయ్ సెమినార్ హాల్లో వెళ్ళడాన్ని పోలీసులు సీసీటీవీ ఫుటేజ్లో కనిపించారు కనిపించింది ఆ చూశారు కూడాను. నేర స్థలంలో అతని బ్లూటూత్ హెడ్సెట్ను కూడా అక్కడ కనుగొన్నారు. ఇక సంజయ్ రాయ్ మానసిక విశ్లేషణ ప్రొఫైలింగ్ పరీక్షిస్తే అతడు పోర్నోగ్రఫీకి విపరీతంగా బానిసైనట్టుగా తెలుస్తుంది. అతడిలో జంతు ప్రవృత్తి స్పష్టంగా ఉన్నట్టుగా కూడా అధికారులు గుర్తించారు.